తెలంగాణ జిల్లా జగ్గంపేట మండలం గండేపల్లి జగ్గంపేట కిల్లంపూడి మండల గణేష్ ఉత్సవ కమిటీలకు జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ పలు సూచనలు చేశారు ఎవరు ఎటువంటి చలానాలు కట్టవలసిన అవసరం లేదన్నారు సింగిల్ విండో విధానం ద్వారా ఆన్లైన్ లో అనుమతి పొందవచ్చని ఆఫీసుల చుట్టూ తిరగవలసిన అవసరం లేదని తెలిపారు నాలుగు అడుగులు దాటిన విగ్రహాల దగ్గర సీసీ కెమెరా పర్యవేక్షణ ఉండాలని మండపాలు రోడ్డు యూజర్స్ కు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలని సూచించారు గణేష్ మండపం వద్ద రాత్రి సమయాల్లో ముగ్గురు వాలంటీర్లు ఉండాలని అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు జూద క్రీడలకు అశ్లీల నృత్య ప్రదర్శనలకు మత్తు పానీయాలకు మత్తు పదార్థాలకు ఎటువంటి ఇతర అసాంఘిక కార్యక్రమాలు ఉండరాదని సూచించారు పూర్తి భక్తి భక్తిభావంతో జరిగేలాగా సహకరించవలసిందో కోరుతున్నాం ప్రతి ఒక్కరూ కూడా చిన్న విగ్రహం పెద్ద విగ్రహం కాదు ప్రతి మా మండపం వాళ్ళు కూడా పర్మిషన్ పెట్టుకోండి ప్రభుత్వం సింగిల్ విండో విధానం పెట్టింది గతంలో లాగా మీరు రావాల్సిన అవసరం లేదు మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక జగ్గం సిఏ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్ టూ టూ నైన్కి కానీ జగ్గం బ్యాటస్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ సిక్స్ నైన్ కానీ తెల్లంపూడి ఎస్ఐ గారు నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ కానీ గండేపల్లి ఎస్ఐ గారు నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో ఫోర్ ఎయిట్ ఫోర్ వన్ కానీ తెలియజేయండి లేదు అడగండి లేదంటే కనుక మీ గ్రా మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా పోలీసుల సహకారం తీసుకోండి మన మూడు మండలలోని ఆల్రెడీ ఒక్కొక్క మనలోని పదిహేను మంది ఆన్లైన్లో అప్లై చేయటం జరిగింది వాళ్ళందరూ కూడా పర్మిషన్ వేసి ఇవ్వటం జరిగింది దయచేసి అందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోండి ప్రభుత్వం అందరికీ కూడా మీ అందరికీ కూడా చాలా భారం తగ్గించింది స్టేషన్కి రావటం మళ్ళీ సర్కిల్ ఆఫీస్కి రావడం డిఎస్పీ ఆఫీస్కి కట్టడం ట్రెజరీకి వెళ్ళి చర్ల కట్టడం ఏమీ లేదు సింపుల్గా సింగిల్ విండో విధానం ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుని పర్మిషన్ పొందండి అదేవిధంగా భక్తి భావంతో జరిగేలాగా చూడండి ఎటువంటి జోద క్రీడలకు అశ్లీ ప్రదర్శనలకి తావి ట్రాఫిక్ ప్రమాదాలకి అలాగే విద్యుత్ ప్రమాదాలకి అగ్ని ప్రమాదాలకి ఎటువంటి తావి ఇవ్వకుండా మనం మూడు మండలాల్లోని ఒక మంచి వాతావరణంలో మంచి పేరు వచ్చేలాగా మనం అందరం కూడా నిర్వహించుకుందాం గణేష్ నిమజ్జన గణే గణేష్ నిర్వాహకులకు అందరికీ నమస్కారం అండి వినాయక చవితి శుభాకాంక్షలు మన గణేష్ నిర్వాహకులందరికీ కొన్ని సూచనలు మీరు పర్మిషన్ కోసం ఎటువంటి చలానా ఎవరికీ కట్టవలసిన అవసరం లేదు ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది మనకి ఈ నిమజ్జనానికి సంబంధించి పర్మిషన్ల కోసం ఎటువంటి చలానాలు కట్టవలసిన అవసరం లేదు అదేవిధంగా మీరు సర్కిల్ ఆఫీస్ కానీ స్టేషన్ కానీ డిఎస్పిఆర్ ఆఫీస్ కానీ వెళ్ళక లేకుండా ఆన్లైన్లోనే మీరు పర్మిషన్ పెట్టుకుంటే మేము వచ్చి విజిట్ చేసి వెంటనే పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా అందులో మీరు గణేష్ నిమజ్జనం సంబంధించి ఒక కమిటీగా ఒక ఐదుగురు కమిటీగా ఫార్మ్ అయ్యి వాళ్ళ పేర్లతో మీరు అప్లోడ్ చేస్తే వెంటనే మీకు ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది అలాగే మీరు ముఖ్యంగా నాలుగు అడుగులు దాటిన విగ్రహాలు ఉంటే కానీ ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టుకోవాలని ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ ఎటువంటి డ్రౌనింగ్ నేట మునిగే ప్రమాదాలు కానీ జరగకుండా కమిటీ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మండపం దగ్గర ఖచ్చితంగా కాపలాగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం ప్రజలందరూ కూడా పూర్తి భక్తిభావంతో ఎటువంటి జ్యోత క్రీడలు కానీ అశ్లీల నృత్య ప్రదర్శనలు కానీ అశ్లీల పాటలు కానీ లేకుండా పూర్తి భక్తి భావంతో ఈ ఉత్సవాలను నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం అలాగే కాలువలన్నీ కూడా ఇటీవల కృషి ఈ ఏలేరు కాలువ కానీ లేదంటే కానీ మనకు ఉన్నటువంటి పుష్కర కాలువ అలాగే పోలవరం కాలువ ఈ కాలువలన్నీ కూడా పూర్తిగా నీటితో నిండి ఉన్నాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పిల్లల్ని నీటిలో దిగడం నిమజ్జనానికి వద్దు